Manchu Manoj Mounika దంపతులు తల్లిదండ్రులు కాబోతున్నారు. తాజాగా మౌనిక బేబీ బంప్తో ఫోటోషూట్ నిర్వహించి వాటిని సోషల్ మీడియాలో పంచుకోవటంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఇందులో మౌనిక నలుపు వర్ణం దుస్తుల్లో కనిపిస్తున్నారు. పొట్టలో పాపాయిపై చేతులు వేసి నవ్వుతూ ఆమె కెమెరాకి ఫోజులిచ్చారు. ఆ పక్కనే మనోజ్ కూడా ఉన్నాడు. దంపతులిద్దరూ కలిసి దిగిన ఈ ఫోటోలు అభిమానుల్ని అలరిస్తున్నాయి. ఈ ఫోటోల్ని మౌనిక అభిమానులకు షేర్ చేశారు. ఈ సందర్భంగా భర్త గురించి ఆసక్తికర క్యాప్షన్ ఇచ్చేశారు. నా జీవితం నా పక్కన ఉండే వాళ్లతో నన్ను ఎప్పుడూ ఆకర్షిస్తుంది, నన్ను మళ్ళీ మళ్ళీ ప్రేమలో పడేలా చేస్తుంది అని రాసుకొచ్చారు. ఆ రకంగా భర్త అంటే మౌనికకు ఎంత ఇష్టమో సోషల్ మీడియా వేదికగా మరోసారి బట్టబయలు చేశారు. మౌనికారెడ్డి మనోజ్ మార్చిలో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ఇద్దరికీ ఇది రెండవ వివాహం. మనోజ్ ముందు భార్యతో విడిపోగా మౌనిక ముందు భర్తతో విడిపోయారు. ఆ జోడికి ఓ బాబు కూడా ఉన్నాడు. ప్రస్తుతం ఆ బాబు తల్లితోనే ఉంటున్నాడు. తాజాగా మనోజ్ కూడా తండ్రిగా ప్రమోట్ అయ్యారు. ఇప్పుడు ఆ జంటకు ఇద్దరు పిల్లలు. మనోజ్ వ్యక్తిగత జీవితంలో చోటు చేసుకున్న సంఘటనలు కారణంగా కొన్నాళ్ల పాటు సినిమాలకు, మీడియాకి దూరంగా ఉన్న సంగతి తెలిసిందే. మౌనికని వివాహం చేసుకున్న తర్వాత జీవితంలో సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. ప్రస్తుతం సినిమాలతో పాటు బుల్లితెరపైన అభిమానుల్ని అలరిస్తున్నారు. మనోజ్తో పాటు మౌనిక నిత్యం కనిపిస్తుంది. మనోజ్ ఏ ఈవెంట్కి హాజరైనా భర్తతో పాటు మౌనిక కూడా హాజరవుతుంది. ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉన్నారు. తాజాగా వారి జీవితాల్లోకి ఓ పాపాయి కూడా వచ్చే సమయం ఆసన్నమైంది.